హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫిషింగ్ బోట్లు అండి. ఈ బోట్లు స్పెషల్ ఏంటంటే బోట్లు 50-60 బోట్లు ఒకేసారి లైన్ మీద కట్టుకుంటారండి. ప్రతి బోటు మీద ఒక్కొక్క మనిషి అని మీద ఉంటారండి తోడు కట్టడానికి. మరి డ్రైవర్లు ఒక బోటుకి డ్రైవరు ఇంకో బోటుకి చూస్తారండి. ఎందుకంటే వాళ్ళు ముందుకు వేస్తున్నారు వెనకాలకి వేస్తారు అనుకుని చూసి ముందుకు వేస్తే ముందుకు వేస్తారు డ్రైవరు, వెనక్కి అయితే వెనక్కి వేస్తారండి. ఈ బోటు స్పెషల్ ఏంటంటే ఈ బోట్లన్నీ ఒకేసారి జెట్టితో తగిలిచ్చేసి ఒకేసారి చేపలు తీస్తారు, ఒకేసారి ఐస్ వేసుకుంటారు, ఒకేసారి మరి వేటకు వెళ్ళిపోతారండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో బోట్ కూడా వెళ్ళిపోచ్చినదండి జెట్టితో తగిలియడానికి. ఆ బోట్ కూడా ఈ బోటుతోని కట్టుకోవడానికి వచ్చినదండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నిదానంగా జెట్టితో తగిలియడానికి ముందుకు వెళ్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే కట్టుకుంటారండి బోట్లు. బోట్లు నిదానంగా ముందుకు వెళ్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఆ మనిషి తాడు కట్టేసి వెనక్కి వచ్చినాడండి. ప్రతి బోట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారండి. అని మీద తాడు కట్టడానికి ఒకడు ఉంటాడు, ఇక్కడ కింద ఒకడు ఉంటాడండి. చూడండి ఫ్రెండ్స్, తాడు కూడా పట్టుకుని వస్తున్నారండి. ఇంకా బోర్డు వచ్చింది కదా, ఆ బోర్డు కట్టినందుకు. చూడండి ఫ్రెండ్స్, పర్సింగ్ బోటు కోపం కాగానే వెనక్క గేరేసినారండి. అయినా సరే ఈ ఫిషింగ్ బోటు జెట్టితో తగిలినందుకు వచ్చినదండి. ఆ బోటులు మళ్ళీ వెనక్కి గేరేయగానే వీళ్ళు కూడా కొద్దిగా వెనకాలగా వెళ్ళిపోతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇవేనండి ఫిషింగ్ బోట్. ఫిషింగ్ బోట్లో వర్క్ ఎక్కువ ఉంటుందండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇక పర్సింగ్ బోట్లు ఫిషింగ్ బోట్లు వెళ్ళిపోస్తే జాగా దొరుకుతాయి అనుకుని పర్సింగ్ బోట్లు ముందుకుంటే వచ్చేసి జెట్టితో తగిలిచ్చినారండి చేపలు తీయడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుందండి బోట్లు. బోట్లు ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయినామండి, అప్పుడు ముందు వచ్చినా ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయినామండి. పర్సింగ్ బోట్లు చేపలు తీస్తున్నారండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.